నమస్కారం. మీ ఇబ్బంది ఎంత పెద్దదైనా సరే, మీరు జీవితంలో ఎట్లాంటి కష్టాలు పడుతున్నా సరే, ఒక రామబాణం లాంటిది 100కి 100% ఫలితాన్ని ఇచ్చేది ఒక అద్భుతమైన ఉపాయాన్ని చెప్తాను, చేసుకోండి. ఇది మీకే కాదు, మీ కుటుంబ సభ్యులందరి సమస్యల్ని తీరుస్తుంది. ప్రతి ఒక్క గృహస్థాశ్రమంలో శంఖం ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే ఈరోజే మార్కెట్ నుంచి ఒకటి తీసుకోండి. ఈ శంఖంలో నీళ్లు నింపండి. నింపి మీ ఇంట్లో శివలింగమో, శాలిగ్రామం, అది లేకపోతే లక్ష్మీదేవి విగ్రహం లేదా చిత్రపటము, దాని చుట్టూరు 5 సార్లు ఆ శంఖాన్ని తిప్పండి. తిప్పి ఆ నీటిని ఇల్లంతా చిలకరించండి. బాత్రూంలో వదిలేసి, బాత్రూంలో టాయిలెట్ల దగ్గర వద్దు. మీరు చూస్తుండగానే కష్టాలన్నీ దూరం అవుతాయి.